కొడుకులు పుట్టాలి, కొడుకులు పుట్టాలి అంటూ కోటి మంది దేవుళ్లకు మొక్కుకున్నాను. దేవుళ్ళందరూ ఆశీర్వదించి ఇద్దరు కొడుకుల్ని ఇచ్చారు. కానీ పెద్దోడి పేరు పెద్ది. పెళ్ళి ఇద్దరికీ చేశాను. పెద్దోడు పెద్ది పెళ్ళాన్ని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయిండు, ఇంట్లోంచి వెళ్ళిపోయిండు. నాకు వయసు అయిపోతుంది. ఒక్క ట్యాబ్లెట్ వేసుకోకపోతే గుండెల్లో భయంకరమైనటువంటి నొప్పి వస్తుంది. జీవితం అంతా ట్యాబ్లెట్లమయమే అయిపోతుంది. తిండి తగ్గిపోతుంది. నాకు ఇప్పుడు టీవీ చూద్దామన్నా కూడా టీవీలో బ్యాలెన్స్ డబ్బులు కూడా లేవు. నా చిన్న కోడలు ఏమందో తెలుసా?